కొట్టాడు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం.
ఈ వీడియోకు 5K likes, 100 comments expect చేస్తున్నాం.
Back side.
Biryani తినిపోనే అని పెళ్లికి పిలిస్తే ఈ గబ్బునా డాష్ గాడు ఎలా దొంగతనం చేస్తున్నాడో చూడండి.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
ఉంటే ఊరుకుంటారండి. ఇప్పుడు మీరున్నారు, ఈ కోట్ ఏంటి, టీ షర్ట్ ఏంటి, ప్యాంట్ ఏంటి, టై ఏంటి, బట్టలతో చంపేకూడదు తెలుసా నువ్వు దరిద్రుడా.
అంటూ ఆ పెళ్లి కూతురు గట్టిగా ముడ్డు మీద ఒకటిచ్చి ఎలా పరిగెత్తుతుందో చూడండి. ఆతాకాన్ని కొట్టుకుంటూ టైం పాస్ చేస్తూ ఉంటుంది. ఆ టైంలో పాపం పెళ్లి కొడుకు పడే అవస్థ ఒకసారి చూడండి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
అమ్మ మీద ప్రేమతో ముద్దు పెడుతుంది. అంతలో ఈ పెద్ద ఆయన కూడా పెళ్ళానికి కిస్ ఇవ్వబోయాడు.
అసలుడే గాని మహానుభావుడు.
ఈ ఘోరాన్ని చూస్తే నాకు నిజంగానే చచ్చిపోవాలనిపిస్తుంది.
అరే ఏంట్రా ఇది?
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు.